సముద్రంపైనే జీవనం, సముద్రమే జీవనాధారం. ప్రాణాలకు తెగించి కడలిపై ఆధారపడి బతుకుతున్న తమ జీవితాలతో ఆడుకోవద్దు అంటూ రోడ్డెక్కారు మత్స్యకారులు. స్ట్రైట్ కట్ వివాదానికి తెరపడే వరకు బాపట్ల సెంటర్ నుంచి కదిలేది లేదంటూ భీష్మించుకుని కూర్చున్నారు.
మత్స్యకారుల ఆందోళనతో బాపట్ల భగ్గుమంది. ఈపురుపాలెం దగ్గర స్ట్రైట్ కట్ వివాదం పరిష్కరించి తీరాల్సిందే అంటూ పెద్ద ఎత్తున నిరసనకు దిగారు మత్స్యకారులు. ఈపురుపాలెం దగ్గర స్ట్రైట్ గా వెళ్లే సంద్రాన్ని నెమ్మదిగా పొడుచుకుంటూ ఎల్ షేప్లోకి తీసుకొస్తూ రిసార్ట్లు కడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేసేంత వరకు కదిలేదే లేదంటూ రోడ్డుపైనే భోజనం చేశారు. చీరాల మండలంలోని వాడరేవు, విజయలక్ష్మీపురం గ్రామాల మధ్య ఈపురుపాలెం స్ట్రైట్ కట్ కాలువ ఉంది. చీరాల ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వరద నీరు సముద్రంలో కలిసే విధంగా దీన్ని అప్పట్లో నిర్మించారు. తుఫాన్ సమయాల్లో సముద్రంలో ఉన్న బోట్లను తీసుకొచ్చి ఈ కాలువలోనే మత్స్యకారులు సురక్షితంగా ఉంచుతారు. ఇక ఈ మధ్యకాలంలో సముద్ర తీరంలోని భూములకు రెక్కలొచ్చేశాయి. ఫలితంగా రిసార్ట్ వ్యాపారాలు ఊపందుకున్నాయి. దీంతో ఈపురుపాలెం స్ట్రైట్ కట్ పై రియల్టర్ల కన్ను పడిందంటున్నారు మత్స్యకారులు. సిఆర్జెడ్ నిబంధనలు అతిక్రమించి కాలువను మింగేసేలా పనులు చేపడుతున్నారని ఫైర్ అవుతున్నారు. ఆ క్రమంలోనే ఈపురుపాలెం కాలువను జేసీబీ ట్రాక్టర్లు పెట్టి చదును చేయడం చూసి రిసార్ట్లు కడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈపురుపాలెం కాలువను ఆక్రమిస్తే ఊరుకునే ప్రసక్తే లేదంటున్న మత్స్యకారులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఎనిమిది గ్రామాల్లోని మత్స్యకారులు ఒకే తాటిపైకొచ్చారు. బాపట్ల సెంటర్లో బైఠాయించి నిరసన తెలుపుతున్నారు. ఈపురుపాలెం కాలువను ఆక్రమిస్తే తుఫాన్ల సమయాల్లో తమ పడవలు సురక్షిత ప్రాంతాలకు ఎలా తీసుకువెళ్లాలంటూ ప్రశ్నిస్తున్నారు. తమ జీవనోపాధిని దెబ్బతీసే విధంగా అక్రమంగా సముద్ర తీరాన్ని చదును చేయడం దారుణమంటున్నారు. తమకు ఊహ తెలిసినప్పటి నుంచి స్ట్రైట్ కట్ వంపుగానే ఉండేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మత్స్యకారులు. అంతేకాదు, కాలువను ఆక్రమించడం వల్ల నీరు గ్రామాల్లోకొచ్చే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఇష్యూ మీద స్పందించిన బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ సమస్యను పరిశీలించి త్వరలోనే పరిష్కారం చూపిస్తామన్నారు. మొత్తంగా సమస్య పరిష్కారానికి ప్రయత్నిస్తామని కలెక్టర్ చెప్పినప్పటికీ వెనక్కి తగ్గని మత్స్యకారులు ఆందోళన కొనసాగిస్తూనే ఉన్నారు.